నేను మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా, మనము ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, 200 యూనిట్ల కరెంటుకు సంబంధించి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కరెంటు బిల్లు వస్తలేదు. ఏమ్మా అంగన్వాడీ సోదరి వాళ్ళు కరెంటు బిల్లు వస్తుందా మీ ఇంటికి? మరి అది చెప్తలేరు కానీ ఇంకోటి ఏదో అడుగుతున్నారు మీరు. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అందరికి జీరో బిల్ ఇచ్చిపోతున్నాడు. మా కరెంటు ఎస్సీ గారు ఉన్నారు ఇక్కడ. మా ఎస్సీ గారు ఇంత పూర్వకం ఏముండే 2 సంవత్సరాల క్రితం ఎవరైనా బిల్లు కట్టకుంటే ఇంటికి వచ్చి కరెంటు కట్ చేస్తుండే. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, నువ్వు కట్టకు ఇగో జీరో బిల్ అని పంపిస్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది మార్పు అంటే. మార్పు అంటే ఇక్కడ చూపెడుతున్నాం ఇదే. కొంతమంది మూర్ఖులకు అర్థం కాదు. మహిళా సోదరులు ఇంతమంది వచ్చారు, బస్సులలో ఎంతమంది వచ్చారమ్మా? చేయలేపటి కొద్దిగా టికెట్ తీసుకుంటారా? ఏమ్మా టికెట్ తీసుకోలేదు. బస్సులలో పోతే అంగన్వాడీ టీచర్ టికెట్ తీసుకుంటారమ్మా? అడిషనల్ కలెక్టర్ గారు మీరు ఎప్పుడైనా బస్సులో పోతే తీసుకుంటారా టికెట్? పీడీ గారు చెప్పండి అమ్మా. ఏమ్మా మా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎప్పుడైనా కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ పీడీ కానీ ఎవరికి కూడా మహిళలకి ఏ బస్సులు ఎక్కినా ఫ్రీ బస్సు ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మా సోదరి మళ్ళీ ఇద్దరు ఇక్కడ ఉన్నారు, సశక్తి మహిళా గ్రూపుల నుంచి ఎదిగిండ్రు వాళ్ళ నాయకులుగా. ఆ రోజు జీరో వడ్డీ, పావులా వడ్డీతో మొదలుపెట్టిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పావులా వడ్డీ చెక్కులు ఇస్తుండే అప్పుడు. దాని తర్వాత జీరో వడ్డీ చెక్కులు ఇచ్చే కార్యక్రమం చేసినాం. ఈ 10 సంవత్సరాల కాలంలో పావులా వడ్డీకి సంబంధించి తిరిగి మీకు ఒక్కసారి కూడా చెక్ ఇయ్యలే కదా ప్రభుత్వం. ఈసారి ప్రతి 3 నెలలకు 4 నెలలకు చెక్కులు ఇచ్చే కార్యక్రమం చేసినాం. పావులా వడ్డీ విషయంలో ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి మహిళలకు సంబంధించి మరి వారిని వాణిజ్యపరంగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భం. 20,000 కోట్ల రూపాయలు ఈ 2 సంవత్సరాల కాలంలో సశక్తి మహిళా గ్రూపులకు అందించినాం. ఈరోజు మహిళా గ్రూపులు, నేను ఎందుకు చెప్తాను, మహిళలు అందరూ ఉన్నారు. మహిళా గ్రూపుల ద్వారా పెట్రోల్ బంక్ నడపాలి. పెట్రోల్ బంక్ నడపాలంటే మా తిరుపతి రెడ్డి.